రెండో కేటగిరీ జబ్బులే కావు. ఇది పెద్ద గందరగోళం అండి దేశంలో. నీకు రోగం లేదు, నువ్వు ఉందనుకుంటావు. మనం ఇందాక ఏమనుకున్నాం? సమస్య ఉంటే కదలరు, ఉందనుకుంటే కదులుతారు. సమస్య ఉన్నంత మాత్రం జనం కదలరు, ఉందనుకుంటే కదులుతారు. మన లెక్కది. నీకు జబ్బే లేదు, ఉందనుకుంటున్నాడు, పండగ చేసుకుంటారు డాక్టర్లు. చురుక్కు చురుక్కు అన్నది ఇక్కడ గుండె జబ్బు అనుకున్నాం. ఎంబీబీఎస్ డాక్టర్ సాల్ట్ మీకు డైరెక్ట్గా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. ఆయన ఏం చేస్తాడు? చురుక్కు చురుక్కు అనే పేరుతో గుండె జబ్బు రాదు,
జ్ఞానేశ్వర బాబాయ్.
ఇది మీకు చెప్పడు. రాదట్లా. గుండె జబ్బు ఎట్లా వస్తుందో విడిగా చెప్తా మీకు. ఇటు రాదు, చురుకు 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 రాదు అట్లా. ఎప్పుడైనా మీకైనా చురుకు చురుకు అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే నొక్కుకొని చూడండి ఎక్కడ చురుక్కుందో. ఒక్క చోట ఇక్కడ నొప్పి అనిపించింది అనుకో, ఇంకా గుండె జబ్బు కాదు. గ్యాస్ ప్రాబ్లం అయితే అన్నం అరక్కపోవడం, పుల్లగా తేపులు రావడం, నోట్లో నీళ్ళు ఊరడం, కడుపులో మంట, కడుపులో గుండెల్లో మంట, ఆహారం తినడము లేదా తినకపోవడం, దానికి లింక్ ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం ఎప్పుడు కూడా ఆహారానికి లింక్ ఉంటుంది. అన్నం తినకపోతే కొంతమందికి వస్తుంది, ఒకసారి తిన్నాక వస్తుంది. తిండికి రిలేటెడ్గా ఉంటుంది గ్యాస్ ప్రాబ్లం. ఈ చురుకు చురుకు తిండికి సంబంధం లేదు. గుండె జబ్బు అనుకున్నావు నువ్వు, వస్తే ఈసీజీ తీసుకో, రక్త పరీక్ష తీసుకో, ట్రెడ్మిల్ తీసుకో, ఎకో అన్నీ 5-6 వేలు. అన్నీ చేసినాక అది జబ్బేం లేదని తేలినా కూడా నీకు మందులు రాస్తారు. ఈ వయసు ఉన్న వాళ్ళు వస్తే సార్ నాకు కొంచెం అనుమానం ఉందని అంటే మేము దూకుతాం, లేదా నవ్వుకుంటూ వచ్చాడు అనుకో భరిస్తాం చెప్పు. ఏం బాగున్నావు సార్ అంటారు. నాకేం సార్ బ్రహ్మాండంగా ఉన్నా. ఎంత మీ వయసు? 50. 50 ఏళ్ళు వచ్చినాక బ్రహ్మాండంగా ఉన్నా అనకూడదు సార్, పరీక్షలు చేసుకోవాలి. నాకెందుకు సార్ బాగున్నా కదా అంటే అనిపిస్తుంది, బాగున్నాని చేయించుకో పరీక్షలు ఒకసారి, రక్త పరీక్ష, మాస్టర్ హెల్త్ చెకప్, ఈసీజీ పంపిస్తారు. ఈసీజీ ఎంత పొడుగు వస్తుంది నీళ్ళు.
దాన్ని చూస్తారు. నీకు అనుమానం మొదలవుతుంది, ఏమిటో చూస్తున్నాడు. కొద్దిగా డౌట్ ఉంది సార్, మీరు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి కర్నూలు అంట. ఆ కార్డియాలజిస్ట్ మళ్ళీ ఈసీజీ తీస్తాడు. నిన్ననే కదా సార్ తీసుకున్నా అంటావు నువ్వు. నిన్నటి ఈసీజీలో నీ గుండె యొక్క నిన్నటి పరిస్థితి తెలుస్తుంది, ఈరోజు పరిస్థితి తెలియాలంటే మళ్ళీ తీయాలి కదా. ఏముంది నీకు ఆర్గ్యుమెంట్? నో ఆర్గ్యుమెంట్. తీస్తాడు మళ్ళీ 200 తీసినాక డౌట్ ఇంకా క్లియర్గా లేదు సార్, కొరోనరీ యాంజియోగ్రామ్ తీసుకోండి. మళ్ళీ ఇంకో పెద్ద డాక్టర్, క్యాత్ ల్యాబ్ 12,000. అది తీసినాక అంతా బాగానే ఉంది కానీ సార్ మీ గుండెకి రక్తం సప్లై చేసే రక్తనాళాలు కొంచెం బూడిని అంటాడు. ఇప్పుడు కదా నీకు ఒరిజినల్గా రోగం వస్తుంది, ఇప్పుడు దాకా బాగుంది. ఈ ప్రమాదం మీ మెడ మీద ఎల్లప్పుడూ ఎలాడుతున్నారు. మీకు ఈ సబ్జెక్ట్ తెలియకపోతే చిక్కుతారు అంతే. సమస్య ఉంటే పోవద్దని నేను అంటల్లా, లేని సమస్య ఇప్పుడు సృష్టి అవుతుంది. ఎంత బూడిపోయిందని అడుగుతాడు ఆయన. ఆయన టీచర్ అనుకో, 35% పాస్ మార్కు, 40 అంటాడు ఆయన, బూడిపోయింది. 40 అంటే భయమే కదా, 35 దాటిందిగా, అది ముందు ట్యూన్ అయి ఉన్నాడు కదా 35కి. 40% బూడింది సార్ అంటాడు. 40నా ఆశ్చర్యపోతారు. నీ ఆశ్చర్యమే మాకు కావాలి, మాకు అదే క్యాపిటల్. మరి ఏం చేయాలి సార్? ఎడల్పు చేయించుకో, చేయండి సార్, 1.5 లక్షలు తెచ్చుకో. ఇప్పుడు 1.5 లక్షలకు బయలుదేరాడు. పోతుంటే వెనక్కి పిలిచి, అది ఒక రక్తనాళం బూడిందో 2 3 ఉంటాయో 3 3 ఉంటాయో చెప్పలేం కదా, పరీక్షలో తేలుతుంది, ఒక్కోదానికి ఒక్కోసారి చేయలేం కదా, 3 ఎడల్పు చేయించుకుంటే ప్రిపేర్ కానీ అంటాడు. సర్లే సార్ అంటాడు ఆయన. బుడిపోయిన వెడల్పు చేసినాక మరలా సన్నబడకుండా ఉండడానికి ఓ స్టెంట్ అని గొట్టం వేస్తాం, అది మళ్ళీ బూడిపోకుండా ఉంటుంది. ఆ గొట్టాలు ఫారిన్ ఉంటాయి, ఇండియా ఉంటాయి. ఫారిన్ అయితే 1,30,000 ఒక్కొక్కటి, ఒక్కొక్కటి. ఇండియాది అయితే 30,000. ఏ గొట్టం వేయమంటావు? ఏ గొట్టం కావాలి?
డబ్బులుంటే ఫారెన్.
నాకు ఇప్పుడు యూనిఫామ్ వస్తున్నాను సరే మీరు ఇచ్చారు, ఫారిన్ది కావాలి అంటే 3 గొట్టాలు 4 లక్షలు, వాడు ఎడల్పు చేస్తే 1.5 లక్ష, 5.5 లక్షలకి మొత్తం టెండర్ పూర్తయింది.
పెట్టిండు.
ఇక నువ్వు 5.5 లక్షలు ఎక్కడ తెచ్చుకోవాలో బయలుదేరుతా. 40% రక్తనాళాలు బూడిపోతే అసలు ఏ వైద్యం చేయక్కర్లా.
80 దాటితేనే వైద్యం. పార్టీకి ఎందుకు వేస్తున్నాడు? వాడికి వేయడం వచ్చు, నీకు భయం ఉంది, వాడి స్టెంట్లు ఉన్నాయి, నాకు క్యాత్ ల్యాబ్ ఉంది.
ఈడ పైసలు ఉన్నాయి.
స్టెంట్ అంటే ఆపరేషన్ సామాగ్రి, దానికి పని దొరికా. క్యాత్ ల్యాబ్ అంటే ల్యాబ్, దానికి పని దొరికా. ఈ మధ్యన మందులు వాడాలి, మందుల కంపెనీకి పని దొరికా. ఇది తట్టుకోలేక నువ్వు ఇన్సూరెన్స్ చేరిన వాడికి పని దొరికా. నలుగురు ఉన్నారు ఇక్కడ. మందుల కంపెనీలు, పరీక్షా సాధనాల కంపెనీలు, ఆపరేషన్ సామాగ్రి చేసే కంపెనీలు, ఇన్సూరెన్సు. ఈ నలుగురిని కలిపి హెల్త్ ఇండస్ట్రీ అంటాం. ఈ నలుగురు కలిపిన ఈ ఇండస్ట్రీ, ఆయుధాల ఇండస్ట్రీ తర్వాత నెక్స్ట్ అదే ప్రపంచంలో. ఆ కార్పొరేట్ ఇండస్ట్రీ నీకున్న లక్షణాలకు ఎట్లా రెస్పాండ్ కావాలో వాళ్ళు చెప్తున్నారు. దాంట్లో భాగం కిందనే గవర్నమెంట్ హాస్పిటల్ పనికిమాలని నేర్పించినారు. కార్పొరేట్ అంటే క్వాలిటీ వైద్యం అని నేర్పించారు. We know corporate hospital కూడా ప్రాణాలకు హామీ లేదు, మాకు తెలుసు. మంచి వైద్యం దొరుకుతుంది, నేను కాదన్ను, కానీ హామీ లేని సిచ్యువేషన్ కూడా ఉంది అక్కడ. కొన్ని రకాల జబ్బులు కార్పొరేట్ కాదు కూడా తాత దిగొచ్చినా బాగు చేయలేరు. కానీ వాళ్ళు చెప్పరు, ICUలో చేర్పిస్తారు. ICU అంటే ఒంటెలకు గొట్టం, ముక్కులో గొట్టం, నోట్లో గొట్టం, చూస్తూ ఉంటాం. మళ్ళా అన్ని గొట్టాలు ఉంటాయి, మాట్లాడడానికి లేదు. పక్కన మనిషి ఉండడు, అక్కడ నర్సు కూర్చొని ఉంటుంది, అందరిని చూస్తుంది టీవీల్లో. అవసరమైతే బిల్లు కొట్టంటారు. చివరి దశలో చచ్చిపోవడం ఖాయమని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ICUలో చేర్పించకూడదు. నా రికమెండేషన్ అది. నా దగ్గరికి వస్తారు చివరి దశలో కొంతమంది పేషెంట్లు. వస్తే అది అర్థమైపోయింది, ఒక నెల కంటే బతకడు, మీరు ఇంటికి పోండి, మనమల్ని కొడుకుల్ని కూతురు అందరిని పిలుచుకొచ్చుకో, చుట్టూ కూర్చోబెట్టుకో, సరదా సరదా కబుర్లు చెప్పుకుంటూ చచ్చిపోండి. ఎట్టన్నా చావడం ఖాయం, సరదాగా చెప్పుకుంటూ చావండి. వచ్చినోడల్లా సీరియస్ ముఖం పెట్టుకుని బాగలేదంటే బాగలేదని కనపడుతుంది, బాగలేదంటే మళ్ళీ వాడు గుర్తు చేసి వాడు కాస్త బాధపడి వీడు కొంచెం బాధపడి నటించి వీడికేం బాధ ఉంటుంది, వాడి బొంద. ఎందుకు ఈ నటనంతా? హ్యాపీ వదిలేయి. నీకు సంగీతం ఇష్టమా? ఇనుకో పాటలు. సినిమాలు ఇష్టమా? పెట్టుకో, చూసుకో.
డ్యాన్స్ చేయలేదు, ఎంజాయ్ చేసుకో.
మనమల్లు మనవరాలు కూడా ఎంతసేపు ఉంటారు నీ పక్కన? బోరు కొడుతుంది వాళ్ళకి.
అవును.
వచ్చేసి కదా బాగున్నావా, ఏం బాగుంటాడు, పోతుంటాడు.
అని పోయి బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు వాళ్ళు. Who cares a dying a person? Nobody cares. Care చేయాలి అనుకునవద్దు మీరు. ముందే రాసి పెట్టండి పత్రం, నా శరీరం గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చేయాలని, అందరూ సంతకాలు పెట్టించు, కళ్ళు రెండు వేరే వాళ్ళకి వెళ్ళాలని రాసిపడే. నీకు అప్పుడు ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందంటే నేను మరణించినా జీవించున్నాను కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ స్వర్గం పోయేటంత కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. వాడు స్వర్గం పోతాడు పోనీలేని, నేను స్వర్గం పోను, నా కళ్ళు ఉంటాయి ఇక్కడే, నా శరీరం చదువు చెప్తుంది, 6 నెలలు చదువు చెప్తా.
ఆర్గాన్స్
Dying person teaching the living people, ఎంత గొప్ప విషయం. స్వర్గానికి పోయేటోడి కంటే హ్యాపీనెస్ వస్తుంది మనకి. రాసి పెట్టేసి కూర్చో, బాధ ఎక్కువ ఉంటే మందు వేసుకో, బాధ మందు. చచ్చిపోవడానికి ప్రయత్నం చేయొద్దు. బుర్ర పని చేస్తూ ఉంటే రాయగలవా, చదవగలవా, ఎవరితో మాట్లాడగలవా, చెయ్యి అంతే. చచ్చిపో తర్వాత. Who can stop that? Death cannot be avoided. ఇది తెలియాల. ICUలో చేర్పించకూడదు. ఖచ్చితంగా చచ్చిపోయేటోని ICUలో చేర్పించొద్దు, కార్పొరేట్లు మేపొద్దు. టెర్మినల్ ఇల్నెస్ అంటారు దాన్ని. క్యాన్సర్ జబ్బు ఖచ్చితంగా చచ్చిపోతారు, ఊపిరితిత్తులు క్యాన్సర్ 6 నెలలకు చచ్చిపోతారు. వీని ICUలో పెట్టి నువ్వేం చేస్తావు?
డబ్బులు పోతాయి.
బతికించడం అసాధ్యం. టెర్మినల్ హార్ట్ డిసీజ్, గుండె పెరిగింది, ఇది ఆగిపోక తప్పదు, మార్పిడి కూడా కుదరదు. మార్పిడి కూడా సులభమైన పని కాదు అది. మార్పిడి చేసినా ఎక్కువ కాలం మేము బతకము. ఎందుకు ఆ శ్రమ అంతా? మానవ సంపదను ఎందుకు వేస్ట్ చేయాలా? ఏం ఒకరోజు చచ్చిపోతే లోకానికి ఏం లోటు అవుతుంది? మన జ్ఞాపకాలు మిగిలి ఉంటాయి అంతే. అట్లాంటి ఒక యాటిట్యూడ్ ఆన్ లైఫ్ మనం నేర్పించడం కూడా ఈ విద్యలో భాగమే. How to live after death. ఇక్కడ ఈ హాల్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు మా ఫ్రెండ్స్. ఆ చివరి కూర్చున్నాడు శంకర్ అని, ఆయన బాడీ డొనేషన్ ఆల్రెడీ చేస్తున్నాడు, నాదెటు చేస్తున్నా, వీళ్ళందరూ చేస్తున్నారు.
నేను కూడా ఉంది.
దాదాపు ఒక 20-30 కాగితాలు మా దగ్గర ఇప్పటికి రెడీ ఉన్నాయి. ఒక 100 అయినా ఇద్దాం మా కాలేజీకి నాగాం, ఓ ఫంక్షన్ పెట్టి బాడీస్ ఇచ్చేస్తాం మేము. మా ఇంట్లో పిల్లలందరితో రాయిస్తాం, అడ్డం పడకాక సన్నాసులారని. బుడిసి పెడితే ఎరువు, కాల్చేస్తే కాలుష్యం, అడిగితే చదువు. ఏది మేలు వీటిల్లో?
చదువు చదువు మేలు.
మీకు ఇంకా చాలా టైం ఉందిలే, don't worry. అయినా కూడా కాన్సెప్ట్ని అంటున్నా, కాన్సెప్ట్ని అడ్వాన్స్ చేయాలి. మీరు తిరుగుతూ ఉంటారు జనం దగ్గర, ఈ సావుకి దగ్గరే బ్యాచ్ ఉంటే నచ్చ చెప్పండి, నాలుగు బాడీస్ డొనేషన్ ఇప్పించండి. మీకు శాంపుల్ ఫార్మాటు మా శ్రీరాముల దగ్గర ఉంటే తీసుకోండి, మీ సంఘం పేరు చేసుకోండి ఫార్మాట్. మళ్ళా అది మేము ఈశ్వరలింగం దగ్గర తీసుకున్నాం, మా సంఘం తరఫున మేము వేసుకున్నాం. ఈశ్వరలింగం అన్ని సంస్థలకి ఈ బాడీ డొనేషన్ అంతా కోఆర్డినేటర్ చేయని, ఆయన చేస్తున్నాడు కదా, మళ్ళీ అందరి ఎందుకు చేయాలి, కోఆర్డినేషన్ ఆయన వదిలేసినాడు. ఓకే, జబ్బే కాని దానికి జబ్బులు అనుకుని వస్తారు. ఇక జబ్బే కానీ వైద్యం అక్కర్లేదు. ఈ గ్రూప్ ఏంది? చర్మం కింద గడ్డలు, చెవుల కింద గడ్డలు. నా చెవు దగ్గర గడ్డ ఉంది ఈడ, ఇప్పటికి 40 ఏళ్ళ నుంచి ఉంది, వదిలేసిన, వైద్యం అక్కర్లా. గజ్జల్లో లింఫ్ నోడ్స్, సంకల్లో లింఫ్ నోడ్స్, ఇట్లాంటివన్నీ కూడా జబ్బులే. కానీ వైద్యం చేసినా చేయకపోయినా ఏం చేయవు. ఆ గడ్డలన్నీ తీసేయాలంటే అన్ని ఆపరేషన్లు అవుతాయి, ఒళ్ళంతా రంధ్రాలు అవుతాయి, వదిలేసరికి ఏం కాదు. కానీ అవన్నీ వైద్యం చేయించుకోవడానికి వస్తారు. ఎవరు వస్తారు? డబ్బులు ఉన్న వాళ్ళు వస్తారు, డబ్బులు లేని వాళ్ళు వదిలేస్తారు. ఆ గ్రూప్ అది. సైకోసోమాటిక్ అనేది చాలా పెద్ద గ్రూప్ ఇది. టెన్షన్ వలన వచ్చే రోగాలు దాదాపు 100 ఉన్నాయి. ఈరోజు పసిపిల్లలు కూడా టెన్షన్ ఎక్కించినాం మనం, ర్యాంకులు మార్కులు అనే పేరుతో. వాళ్ళకి ఎలాంటి జబ్బులు వస్తాయంటే తలకాయ నొప్పి, గుండె నొప్పి, కడుపు నొప్పి అని వస్తారు మా దగ్గరికి. అమ్మో కడుపు నొప్పి అంటారు వాడు. వాడిని అక్కడ చూడగానే మాకు అర్థమవుతుంది వీడికి రోగం లేదని. చిన్నపిల్లలకి ఈ కడుపు నొప్పి, తలకాయ నొప్పి, గుండె నొప్పి రోగాలు రావు. సైకోసోమాటిక్ ఆ టెన్షన్తో వచ్చిన జబ్బులవి తల్లిదండ్రులు పట్టుకొని వస్తారు. ఇంత దూరం చూడగానే అర్థమైంది. కానీ డాక్టర్ అనేటోడు ఇది సైకోసోమాటిక్ రోగం, మీరు పిల్లల్ని సతాయించకాకుండా మార్కులు ర్యాంకులు వదిలేయండి అని చెప్పాలి వైద్యం. అది చెప్పరు, అది తప్ప అన్నీ చెప్తారు. కానీ ఏం చెప్తారు? గుండె నొప్పి అన్నాడు కదా గుండె పరీక్షలన్నీ, కడుపు నొప్పి అన్నాడు కదా కడుపు నొప్పి పరీక్షలన్నీ మొత్తం చేయిస్తారు. ఇంత చేస్తే ఫైనల్గా ఏం తేలుతుంది? ఏం రోగం లేదని తేలుతుంది. అయినా మందులు రాసిస్తారు. అంత దరిద్రంగా వైద్య విధానం ఈరోజు ఉంది.